ఈ మొక్కలు ఏంటో ఇప్పుడు చాలామందికి తెలియకుండానే అయిపోయింది. ఇప్పుడు పల్లెటూరుల్లో కూడా కనపట్టలేదు ఇట్లాంటి మొక్కలు. ఇవి తాటి, ఈత, ఖర్జూర ఇవన్నీ ఒక జాతికి చెందినవి. కాకపోతే ఇవి ఇప్పుడు పల్లెటూరుల్లో ఎక్కడో ఒక చోట ఉంటున్నాయి తప్పితే అందరూ తీసేస్తున్నారు. పొలం గట్లెమ్మట ఎప్పుడు కనపడేవి ఈ ఈతకాయలు చక్కగా. ఇప్పుడంటే కొని తింటున్నాం కానీ అందరికీ పొలాల చుట్టూ ఉండేవి. ఈ ఖర్జూర వేయటం చూసాం కానీ ఏకంగా ఈత చెట్లు వేసారు ఇంత మహానగరంలో. చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగుల మధ్యలో గార్డెన్లో ఈ చెట్లు పెట్టారు. బహుశా పాతతరం మొక్కలు పోకుండా ఉండటం కోసం పెట్టారో ఏమో. మొత్తం మీద ఈత చెట్లు కాయలు కూడా కాసినాయి చక్కగా. ఈ చూడడానికి కూడా అందంగా ఉంటాయి. అయితే ఎన్నో రకాల పామ్స్ని పెట్టేటప్పుడు ఇట్లా ఇవి కూడా పెట్టడం చాలా బాగుంది. కిందంతా గ్రీనరీగా అంతా రకరకాల క్రోటన్స్ మొక్కలు పెట్టారు. వాటి మధ్యలో ఇలా పాతకాలపు మొక్కలు, అంటే ఇప్పుడు అయితే తీసేస్తున్న మొక్కలు, ఈత చెట్లు, ఖర్జూర చెట్లకు బదులు ఈ ఈత చెట్లు కూడా పెట్టడం చాలా బాగుంది. చూడడానికి కూడా ఈత చెట్లు పామ్స్ లాగా, పామ్స్ ఖరీదు గల పామ్స్ పెట్టినట్టుగానే వాటికి బదులు ఇవి పెట్టడం మాత్రం మంచి ఆలోచన అనిపించింది. చూసి ఆశ్చర్యపోయాము. ఈ మధ్యకాలంలో ఎక్కడా కనపట్టలేదు కదా, పల్లెల్లో కూడా మొక్కలు పెద్దగా కనపట్టలేదు కనుక ఇవి చూడడానికి చాలా బాగుంది.
ఈతకాయలు.
ఈత చెట్టేనా ఇది?
పెద్ద చెట్టు.
బాగానే కాసింది అయితే.
అన్నీ కొన్ని కాసినాయి, కొన్ని కాయలేదు కానీ.